హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఐపీఎస్ అధికారి సునీల్ కుమార్ సస్పెండ్ అయ్యారు. అందరూ అనుకున్నట్టు త్రిబుల్ ఆర్ కేసులో, అంటే త్రిబుల్ ఆర్ని కస్టోడియల్ టార్చర్ పెట్టిన కేసులో ఆయన సస్పెండ్ కాలేదు. ఆయన అనుమతి లేకుండా విదేశాలకు వెళ్ళాడు, దుబాయ్లో ఎక్కువ కాలం గడిపాడు అనేటువంటి ఫిర్యాదు మేరకు ఆయన సస్పెండ్ కావడం జరిగింది. ఆ ఫిర్యాదు ఇచ్చింది కూడా రఘురామకృష్ణరాజు గారే. ఇంతకీ ఇప్పుడు అదే క్రమంలో త్రిబుల్ ఆర్ కేసులో మరొక అప్డేట్ ఉంది. త్రిబుల్ ఆర్ కేసులో ఆయన కస్టోడియల్ టార్చర్ పెడుతున్నప్పుడు అదే స్టేషన్లో డ్యూటీలో ఉన్నటువంటి సునీల్ నాయక్ ప్రస్తుతం బీహార్లో ఉన్నారు. ఆయనకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇదే కేసు ముందుకు కనుక వెళ్తే A3గా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన్ని కూడా విచారణ పిలవబోతున్నారు అనేటువంటిది కూడా క్వశ్చన్ మార్క్ గా ఉంది. దీని గురించి మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, సునీల్ కుమార్ సస్పెండ్ అయ్యారు, సునీల్ నాయక్కి నోటీసులు పోయాయి. ఇప్పుడు ఏంది త్రిబుల్ ఆర్ కేసు వేగవంతమైంది అనుకోవచ్చా?
ఇక్కడ 100% కార్తీక్. ఎందుకంటే మొదటగా ప్రభుత్వానికి చెప్పకుండా ఈయన విదేశాలకు వెళ్ళిన కేసు ఒకటి త్రిపురాలే పెట్టున్నాడు దీన్ని.
అవును.
మామూలుగా ఆ స్థాయిలో ఉన్న ఐపీఎస్ ఆఫీసరు, ఒక హైర్ అథారిటీలో ఉన్నవాళ్ళు, ఇదంతా ఎవరికంటే కీలకమైన పోస్టులో ఉన్న వాళ్ళకి కానివ్వండి, జడ్జీలకు కానివ్వండి, వీళ్లకు వాళ్ళ ప్రతి కదలిక మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చే వెళ్ళాలి. అటువంటిది ఈయన ఏం చేశాడంటే, అప్పటి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డిదే కాబట్టి ప్రభుత్వము, ఆయన ఇన్ఫర్మేషన్ లేకుండా ఇతను కొన్ని దేశాల్లో తిరిగేసి వచ్చాడు. కొన్ని దేశాల్లో ఇతనికి వ్యాపారాలు ఉన్నాయి, ఇతనికి వర్గం అంటూ ఉంది, ఇతను ఒక ప్రత్యేకంగా తమ సామాజిక వర్గానికి సంబంధించి ఒక సంస్థను కూడా నడుపుతున్నాడు, ఎయిమ్ అనే సంస్థను.
అవును.
ఇట్లా ఒక ఐపీఎస్ ఆఫీసరు ఇట్లా నడపకూడదు అనేది కూడా రూల్ ఉంది.
అదే గవర్నమెంట్ ఆఫీసర్ ప్రైవేట్ ఆర్గనైజేషన్ నడపకూడదుగా.
నడపకూడదు అని రూల్ ఉంది. ఇతను ఏం చేశాడంటే 2024 మొన్న ఫిబ్రవరిలో కూడా ఈయన జార్జియాకు పర్మిషన్ తీసుకున్నాడు గవర్నమెంట్ దగ్గర, దుబాయ్కి వెళ్ళిపోయాడు. గవర్నమెంట్ దగ్గర జార్జియాకు తీసుకున్నాడు, దుబాయ్కి వెళ్ళాడు. అట్లాగే 2023 సెప్టెంబర్ 2వ తేదీ ప్రభుత్వ అనుమతి లేకుండానే, అనుమతి తీసుకొని ఒక చోటికి వెళ్తానని చెప్పి ఇంకో చోటికి వెళ్ళాడు. ఇంకోసారి అనుమతి లేకుండానే ఎమిరేట్స్ విమానంలో వెళ్ళిపోయేసి స్వీడన్కి వెళ్ళిపోయాడు. స్వీడన్ నుంచి మళ్ళీ హైదరాబాద్ తిరిగి వచ్చాడు. అట్లాగే ఫిబ్రవరి 1వ తేదీ 2023 హైదరాబాద్ నుంచి దుబాయ్ మీదుగా అమెరికా వెళ్ళిపోయాడు. మళ్ళీ అమెరికా నుండి హైదరాబాద్కు దుబాయ్ మీదుగా తిరిగి వచ్చాడు. అయితే ఈ పర్యటనకు కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి పర్మిషన్ తీసుకోలేదు. అట్లాగే డిసెంబర్ 22వ తేదీ జార్జియాకు పర్మిషన్ తీసుకొని దుబాయ్కి వెళ్ళిపోయాడు. అట్లాగే 2021లో ఈయన దుబాయ్కి వెళ్ళేసి అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్కు వచ్చాడు, కానీ పర్మిషన్ ఏం లేదు. అట్లాగే డిసెంబర్ 2019 నుంచి అమెరికాలో పర్యటించేందుకు అనుమతి తీసుకొని యూకేలో తిరిగేసి వచ్చాడు.
అరే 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 అరే, అంటే పర్మిషన్ ఒక దేశాన్ని తీసుకుంటారు, ఇంకో దేశానికి వెళ్ళిపోతున్నారు.
అంటే అది ఎందుకు ఆ విధంగా చేస్తున్నాడు? ఇన్ఫర్మేషన్లో ఎందుకు వెళ్ళాలి? ఇన్ఫర్మేషన్ తీసుకుంటే సార్ నేను ఈ దేశానికి వెళ్తున్నాను అంటాడు, ఓకే అంటే కనుక ఆ దేశానికి వెళ్ళకుండా ఇంకో దేశానికి వెళ్తున్నాడు. అంటే దీని మీద అవును,
ఒకటి పర్మిషన్ లేకుండా వెళ్ళటం, రెండు ప్రభుత్వాన్ని పక్కదో.
దీన్ని ఇన్ఫర్మేషన్ అంతా త్రిపుర ఇచ్చిన ఫిర్యాదుతో ప్రభుత్వం కూపీ లాగితే ఇవన్నీ డేటా వచ్చింది. దాని ప్రకారం వీళ్ళు ఏం చేశారంటే అతన్ని సస్పెండ్ చేశారు. అతన్ని సస్పెండ్ చేయకుండా కూటమి ప్రభుత్వం మీద ఒక రకంగా బ్లాక్మెయిల్ చేశారని చెప్పచ్చు. ఎట్లా, మేము మా సామాజిక వర్గం ఓట్లు పోతాయి, మా సామాజిక వర్గం ఓట్లు వేయాలి కదా అని ఇట్లా బెదిరించుకుంటూ వచ్చారు. ఈ పొలిటికల్ పార్టీస్ కాబట్టి ప్రభుత్వాలు నడిపేది అట్లా వచ్చారు. అట్లాగే మన తెలంగాణకు సంబంధించిన ఈయన ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి
ఓకే, ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్ గారు కూడా ఆయనకు మద్దతు ఇచ్చాడు. ఈరోజు నిన్న కూడా మద్దతు ఇచ్చాడు, అది అన్యాయం, అక్రమం సస్పెండ్ చేయటం అని. అట్లా అంటే అంతకుముందు మొన్నటి వరకు రామాంజనేయులు వీళ్ళందరినీ చేశారు కదా, వీళ్ళ వరకు వచ్చేసరికి అది ఒక రకంగా ప్రభుత్వాన్ని బెదిరించడానికి ప్రయత్నం చేశారు.
అవును.
సునీల్ కుమార్ను మీరు సస్పెండ్ చేస్తే ఖబర్దార్ చూసుకోండి మీకు ఉంటుంది అన్నట్లు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ను వీళ్ళు ఇండైరెక్ట్గా బెదిరించారు కూడా. కానీ అవేం గవర్నమెంట్ పట్టించుకోలేదు. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ డేటాబేస్ ప్రకారం అతను ఎక్కడికైనా వెళ్ళినా కూడా, ఏ కోర్టుకు వెళ్ళినా కూడా ముందస్తు బెయిల్ పొందే అవకాశం కూడా లేదు. ఎందుకంటే వీళ్ళ ఆల్ ఎవిడెన్సెస్ రేపు కోర్టులో వీళ్ళు ఫైట్ చేస్తారు బెయిల్ రాకుండా.
ఇప్పుడు అరెస్ట్ అవుతా?
అది విచారణ కదా ఫస్ట్. విచారణ తర్వాత అతను ఎందుకు ఆ విధంగా చేశాడు, ఏ రీజన్ చెప్తున్నాడు చూసిన తర్వాత దాంట్లో ఏదో ఇతన్ని మనల్ని గవర్నమెంట్ను పదవిలో ఉండంగా ఏదో చేశాడు, ఏం చేశాడు అక్కడ అనేది విచారిస్తారు. మీరు ఎందుకు వెళ్ళారు అని అడుగుతారు. మీరు జార్జియాకి అని చెప్పి దుబాయ్కి ఎందుకు వెళ్ళారు?
అవును
ఇన్నిసార్లు మీరు వితౌట్ ఇన్ఫర్మేషన్ వేరే దేశాలకు ఎందుకు వెళ్ళేసి వచ్చారు? ఎవరి కోసం వెళ్ళారు?
అవును.
రీజన్ ఏంటి? అక్కడ ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా? ఇతరత్రాన ఏం వ్యవహారాలు నడిచేటి? అప్పుడు ఎక్కడ స్టే చేశారు మీరు? మిమ్మల్ని అప్పుడు ఎవరెవరు కలిశారు అని ఆ వివరాలన్నీ విచారణలో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత దాంట్లో ఏదైనా అనుమానాస్పదంగా ఉన్నా అప్పుడు అతని మీద చర్యలు తీసుకోవచ్చు. వీళ్ళకి ఎప్పుడైతే విచారణ అధికారులకు ఇతను ఏదో తప్పు చేస్తున్నారంటే ఇమీడియట్గా అరెస్ట్ కూడా చేయొచ్చు.
ఇంకోటి సార్, ఇతను ఇలా మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, లేదు వితౌట్ ఇన్ఫర్మేషన్ వెళ్ళటం, అప్పుడు ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదా అంటే?
అదే వాళ్ళ ప్రభుత్వమే కదా ఇప్పుడు ఎంకరేజ్ చేసింది.
ఎంకరేజ్ చేసింది.
అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆయనకు కావలసిన వాళ్ళందరినీ, సునీల్ కుమార్ లాంటి వాళ్ళని, ఐపీఎస్లను వీళ్ళందరినీ తెచ్చి ఆయనే పెట్టుకున్నాడు. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళని సిఐడి ఆఫీసులో పెట్టి వీళ్ళ చేత కొట్టించాడు. రఘురామకృష్ణ వాళ్ళ ఎంపీనే కొట్టించారు తీసుకెళ్ళి.
కొట్టించాడు, ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ రఘురామ కృష్ణరాజు గారి టార్చర్ కేసులో కూడా ఇతన్ని అదుపులో తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు సస్పెండ్లో ఉన్నాడు ఇప్పుడు ఆయన.
ఇప్పుడు ఒకవేళ రఘురామకృష్ణరాజు గారి కేసు కనుక స్పీడప్ అయితే, ఇప్పటికే A1గా ఉన్నాను ఇందా విచారించలేదు అనేటువంటి ఆరోపణ ఉంది. ఇప్పుడు A1 విచారిస్తారు పక్కాగా. ఇప్పుడు A3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మెడకు చుట్టుకోబోతుందా?
తప్పకుండా. ఎప్పుడైతే ఈ ఎంక్వైరీ రఘురామకృష్ణరాజు గారి టార్చర్ కేసు మొదలవుతుందో ఎంక్వైరీ వీళ్ళ విచారణ ఇమ్మీడియట్గా మీకు ఎవరు చెప్పారు అనేది కూడా చెప్పాల్సిందే. ఇప్పుడు ఎట్లాగైతే నిన్న పోసాని కృష్ణమురళి, సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జా భార్గవ్ పేరు ఎలాగైతే చెప్పాడో, రేపు సునీల్ కుమార్ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి పేరు చెప్తాడా, జగన్మోహన్ రెడ్డి పేరు చెప్తాడా చూడాలి.
ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు విచారించేది పోలీస్ అధికారులే, విచారించాల్సింది పోలీస్ అధికారులే, వాళ్ళ మధ్య కోఆపరేషన్ ఉండదా?
కోఆపరేషన్ అంటే దీంట్లో ఈ విచారణలకు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్స్ టీమ్గా వేస్తారు. అంటే వాళ్ళు దేనికి లొంగరు.
అంటే ఇక్కడ సీనియారిటీ ఇబ్బందులు కూడా వస్తాయి, నాకంటే జూనియర్తో నన్ను విచారిస్తే.
అట్లాంటి జూనియర్లు సీనియర్లు ఇట్లాంటివి ఉండవు. నువ్వు తప్పు చేసావు, ఇప్పుడు సస్పెండ్లో ఉన్నావు, నువ్వు జూనియర్లు సీనియర్లు ఇట్లాంటివి ఉండవు. దీనికంటూ సపరేట్గా ఒక టీం ఉంటుంది, సిన్సియర్స్ పోలీస్ ఆఫీసర్స్ టీంని వేస్తారు వాళ్ళు.
ఒంగోలు ఎస్పీ ప్రజెంట్ దీనికి లీడ్ చేస్తూ ఉన్నారు ఈ కేసుని.
అవును, కాబట్టి దీంట్లో మనం ఏం అనుమానించాల్సిన అవసరం లేదు పోలీసు వాళ్ళను. ఏదేమైనా కూడా గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, అన్యాయాలు, దుర్మార్గాలు అన్నిటికీ కూడా గత వారం రోజుల నుంచే మొన్నటి వరకు కూటమి ప్రభుత్వాన్ని అందరూ విమర్శిస్తూ వచ్చారు. చాలా మీరు యాక్షన్స్ తీసుకోవడం లేదని కూడా కార్యకర్తలు కానివ్వండి, బాధితులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, వీళ్ళంతా మీద చాలా ఒత్తిడి ఉండింది గవర్నమెంట్ మీద, మీరేం చేయటం లేదు అని. కానీ ఒక పోసాని కృష్ణమురళి నుంచి మొదలు పెట్టారు కాబట్టి ఒక్కొక్కటి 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 వస్తున్నాయి కాబట్టి
అంటే అంతకన్నా ముందు నుంచి అరెస్టులు సార్, వల్లభనేని వంశీ అరెస్ట్ ఉందిగా.
అలా వల్లభనేని వంశీ నుంచే స్టార్ట్ అయ్యాయి.
అవును
ఇంకా ఈ ఎన్ని కేసుల్లో ఉంటాయి. ఇప్పుడు ఇందాకే మన పోసాని కృష్ణమురళికి సంబంధించి నరసరావుపేటలో అక్కడ ఒక పోలీస్ కేసు ఉందండి.
అవును.
నరసరావుపేట పోలీసులు కూడా మళ్ళీ ఇప్పుడు పోసాని కృష్ణమురళిని పీటీ వారెంట్ కింద తీసుకెళ్లారు. ఇట్లా పోసాని కృష్ణమురళి మీద 15 కేసులు ఉన్నాయి మొత్తం. అంటే 15 వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైనాయి కాబట్టి ఆయా పోలీస్ స్టేషన్లకు మళ్ళీ తీసుకెళ్తుంటారు.
మన కూడా గుండెపోటు అనేది డ్రామా ఆడే ప్రయత్నం దొరికిపోయాడు.
గుండెపోటు అనేది ఒక డ్రామా అనేది, దాని వెనక కూడా ఒక కుట్ర కోణం ఉండింది. ఆ గుండెపోటు కడుపు నొప్పి అనే డ్రామా ఆడించింది, ఆడమని చెప్పింది వైసీపీనే. ఆ వైసీపీ వాళ్ళు కడప ఆసుపత్రికి తీసుకొస్తే అక్కడ ఇతనికి ఏదైనా హాని తలపెట్టి పోసాని కృష్ణమురళికి ఆ హానిని కూటమి ప్రభుత్వం మీద చేతగానితనంగా చూపిస్తూ, అట్లాగే కమ్మ సామాజిక వర్గాన్ని చూడు ఏ విధంగా చేశాడని చెప్పడానికి ఒక షాట్ టూ బర్డ్స్ అన్నట్లు ప్లాన్ చేశారని చెప్పేసి టీడీపీ వర్గాల్లో వినికిడి.
ఓకే. సరే, అది సపరేట్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సరే, ఎనీవే సునీల్ కుమార్ సస్పెన్షన్, విచారణ, ఆయన అరెస్ట్ కూడా జరిగే క్రమం, అరెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా విచారణ నోటీసులు పోయే అవకాశం మీద.
అవును, thank you.
Yeah, thank you sir.